Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఈరోజు కొన్ని చూపించాల్సి ఉంది, హార్వెస్ట్ చేయాల్సి ఉంది, వాటి గురించి చెప్పేది ఉంది, మీతో పంచుకుందామని ఇలా ఈ వీడియోతో వచ్చేసానమాట. చూస్తున్నారా, ఇది దొండ ఫ్లవర్స్ అండ్ ఇవి బ్లూ డబల్ పెటల్ శంకు పుష్పి. వీటిని యూజ్ చేసి మనము బ్లూ రైస్ చేసుకోవచ్చు, టీ పెట్టుకొని తాగొచ్చు. నిమ్మరసం పిండితే ఈ బ్లూ కలర్ కాస్త పింక్ కలర్గా మారుతుందన్నమాట. చూడండి, క్యూట్ క్యూట్ ఫ్లవర్స్, పింక్ మీద వైట్ స్ట్రిప్స్, ఎంత బాగుంది కదా. చూడండి, ఇవి చూడండి, ఇది క్రీమ్ కలరా బేబీ పింక్ కలర్ అండి ఫ్లవర్స్ ఇవి, టేబుల్ రోజ్ ఫ్లవర్స్ ఇవన్నీ. అయితే వంకాయలు హార్వెస్ట్ చేశాను కదా, అన్నీ కనిపించలేదండి నాకు, పొరపాటున ఒక్కటి వదిలేశాను. చూడండి ఎంత బిగ్ సైజులో ఉందో, అది కాస్త పండిపోయింది. Very disappointed. ఇప్పుడు ఈ పండినది విత్తనాలకి తప్పితే దేనికి పనికిరాదంటారా? కూర చేసుకోవచ్చా పండింది? కొంచెం ఎవరికైనా తెలుసుంటే చెప్పండి. అబ్బా చూస్తున్నారా, ఇది ఎంత గట్టిగా ఉంది. ఇదంతా ఊడొస్తుందా ఇంటి కొంపదీసి? చూడండి పండిపోయింది, ఎంత మంచి పెద్ద సైజులో ఉంది కదా. అయ్యో, ఇది గ్రీన్ వంగ అనమాట. ఇదిగోండి, ఈ టైప్ గ్రీన్ వంగ మంచి పెద్ద సైజులో వస్తాయి ఇవి. అది కాస్త నేను చూడనే లేదు. చూస్తున్నారా? ఇంకొకటి నల్ల వంకాయ. ఆ నల్ల వంకాయ నేను అది కూడా మిస్ చేశాను. అది కూడా మంచి పెద్దగా అయింది, అది కూడా నేను చూడలేదు. అంటే అది పండేం కాలేదు, బాగుంది. చూడండి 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 చూడండి, వావ్, చూడండి. చూడండి, కొత్త రకం వంకాయ ఇది కూడా. చూడండి స్ట్రిప్స్ ఎలా వచ్చాయో. ఇది కూడా తెంపుతాను. వావ్ కదా, ఎంత బాగుంది కదా, ఇది కూడా బాగుంది, ఇది వండుకోవచ్చు. ఇంకొకటి చూపిస్తాను. వావ్, లైక్ ఏ బొకే కదా, ఎంత బాగుంది, ఎంత బాగుందో అసలు.
లైక్ ఏ బొకే లాగా. టేబుల్ రోజ్కేనంటే ఇంత అందం వచ్చేది. అసలు టేబుల్ రోజ్ ఎంత అందంగా ఉంది చూడు అది. ఇక మన ఇది చూస్తే ఎర్రపుంటి కూర, ఇదంతా హార్వెస్ట్కి వచ్చేసిందండి. ఇదంతా హార్వెస్ట్ చేయాలి మరి, ఓకేనా? ఇవి చూడండి ఎన్ని పూలో, బాబా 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 కదా, ఎన్ని పూలో కదా, బా సూపర్ అసలు. చాలా అసలు కంటికి ఇంపుగా ఎంత బాగున్నాయో చూసారా. ఈ గోంగూర కూడా వచ్చేసింది, చాలా ఆకులు బాగా పెరిగింది. దీన్ని కూడా మనము హార్వెస్ట్ చేయాలి. ఓకే, ఇది గుర్తుందా మీకు? ఇది గ్రీన్ కలర్ కనకాంబరం చెట్టు, చాలా పూలు వస్తూనే ఉంటాయి రోజు. దాని అప్డేట్స్ నేను మర్చిపోతూ ఉంటా. అమ్మో ఇది చూడండి, భయపెట్టేది చూడండి, కనిపిస్తుందా? పురుగండి, ఎట్లా చూస్తుందో చూడండి, ఏమైనా చేసేస్తానేమోనని పాపం. ఓకే, దీనికి ఈ రెండు బర్డ్స్ వచ్చాయి, కానీ నిలబడతాయో నిలబడవో తెలియదు. దీనికి చూడండి ఒక చిన్న అది వచ్చింది, మరి ఉంటుందో ఊడుతుందో తెలియదు, కానీ రానైతే వచ్చింది. మరి ఇప్పుడు మీకు ఒక రేర్ వెరైటీ టొమాటో చూపిస్తాను చూడండి. ఇదే ఆ రేర్ వెరైటీ టొమాటో మొక్క అన్నమాట. చూడండి, దీన్ని అటామిక్ గ్రేప్ టొమాటో అంటారు. చూస్తున్నారా? అటామిక్ గ్రేప్ టొమాటోనండి ఇది, గ్రేప్ టొమాటో అన్నమాట. ఇది బాగుంటాయి, ఇంత సైజులో ఉంటాయి, పైన అంతా వంకాయ కలర్ స్ట్రైప్స్ వస్తాయి, బాగుంటుందన్నమాట. అది చూడ్డానికి చాలా బాగుంటుంది. వినాయక చవితి కోసం మా ఇంట్లో రెడీగా పెరుగుతున్న మా తుమ్మి కూరని చూడండి, ఎంత బాగా పెరుగుతుందో, ఎంత బాగా పెరుగుతుంది కదండి తుమ్మి కూర. అప్పట్లో వినాయక చవితి అంటే తుమ్మి కూర తెచ్చేసి మా అమ్మ చిన్న సన్న చింతకాయలు తెచ్చేసి ఇక ఆ చింతకాయలు వేసి తుమ్మి కూర పప్పు చేసేది. ఆహా, అమృతంలా ఉండేది. ఇప్పుడు నాకు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి ఇవి తుమ్మి. ఎందుకంటే దీన్ని సీడ్స్ చాలా సన్నగా ఉంటాయి కదా, అందుకు ఈజీగా వేరే వేరే కుండీలలో పడిపోయి బాగా పెరుగుతుందన్నమాట. చూడండి, ఇదంతా తుమ్మికూరే. అసలు నా తోటలో తుమ్మికూర లేనప్పుడు ఎలా చాలా ఆరాటపడ్డాను అనమాట, తుమ్మికూర తుమ్మికూర పెంచాలి పెంచాలి పెంచాలి. ఎందుకంటే అది మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నది కదండి. మంచిగా వినాయక చవితికి కూడా మనము చక్కగా చేసుకొని తినేది కదా, అందుకని పెంచాలి పెంచాలని బాగా ఉండింది. మొత్తానికి సాధించా. అంటే అయితే తెలియనప్పుడు ఎక్కడ కనిపించదు మనకి, ఎలా గుర్తుపట్టాలి మరి. వీడు మొక్కలు కూడా కొన్ని ఇలాగే ఉంటాయి, ఎలా అప్పుడు మనకి అస్సలు కనిపించదు, అన్నిటి మధ్యలోనే ఉంటుంది. కానీ ఇది ఒక్కసారి తెలిసాక మా పిల్లల స్కూల్కి వెళ్ళే దారిలో ఉందన్నమాట. మంచి వర్షాకాలం చూసుకొని అవన్నీ కూడా తెచ్చి, చిన్న చిన్న మొక్కలు పడ్డాయి, అవన్నీ కూడా తెచ్చి చక్కగా నాటేసుకున్నాను నా దాంట్లో. చూడండి ఇప్పుడు ఎన్ని చోట్ల ఉందో. అయినా మాకు విసుగు అనిపించదు, తింటాం, ఎంత పండితే అంత తింటాం అనమాట. అబ్బో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి గుత్తులు, నల్లగా అయ్యాయి పళ్ళు. చాలా తియ్యగా ఉంటాయండి పండు అయితే మాత్రం. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు ఎంత పుల్లగా ఉంటాయో పండగానే అంత స్వీట్నెస్గా అవుతాయి. కాకపోతే ఇంత పండిన తర్వాత వీటి విత్తనాలు నాటాను చాలాసార్లు, కానీ రాలేదు ఎందుకో మరి. చూడండి మన ఇంకో ఔషధ గని చెన్నంగి. దీని హెల్త్ ప్రాపర్టీస్, బెనిఫిట్స్ అన్నీ కూడా నా ప్రీవియస్ దాంట్లో చెప్పాను కదండి, తప్పకుండా వెళ్ళి చూడండి చెన్నంగి ఉపయోగాలని. చూడండి సేమ్ మన ఏమంటారు తంగడి పూల్లాగా ఇలా ఎల్లో ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఇది కాయ అన్నమాట. దీంట్లో చాలా విత్తనాలు వస్తాయి, చాలా ఈజీగా పెరుగుతాయండి. ఈ విత్తనాలను ఇలా వేస్తే ఎన్ని విత్తనాలు వేస్తే అన్నీ వస్తాయన్నమాట. చూడండి వర్షం పెట్టి వర్షాలు పడుతున్నాయి కదా, ఎంత బాగా ఎంత మంచిగా ఏమంటారు గ్రీనీగా అయిపోయాయి కదా అవి. ఇవ్వండి మరి ఈ వీడియో విశేషాలు. మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు.